పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు. మా వాళ్ళు చూడండి, వేద పండితులు నాగాల్ని చక్కగా శుభ్రం చేసి నాగాల్ని కడిగి వాటికి గంధము కుంకుమ ఎంత బాగా పెడుతున్నారు. మంగళవారం పూజలన్నీ జరుగుతున్నాయి త్రిపుర పీఠంలో. అసలు నాగాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, అన్నీ కమల పిల్లల్లాగా ఉన్నారు. అందుకే సంతానం లేని వాళ్ళందరికీ కూడా కమల పిల్లలు పుడుతున్నారు. అన్ని నాగాల్ని ఇలా మంగళవారం మంగళవారం శుభ్రం చేసి వాటిని పూజించడం జరుగుతుంది. ఉన్నమో భగవతే సుబ్రహ్మణ్యాయ, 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 ఉన్నమో భగవతే సుబ్రహ్మణ్యాయ నమః, ఉన్నమో భగవతే సుబ్రహ్మణ్యాయ నమః, నమో భగవతే సుబ్రహ్మణ్యాయ నమః. శుభ శుభమంగళవారం. ఎప్పుడూ ఇంత అంగబలం త్రిపుర పీఠంలో ఉంటే
पानी भर रहा है।
పండిట్జీ ఇదిగోండి పిల్లలు చక్కగా చేస్తున్నారు. మా పండిట్జీ చూడు పాపం నాగాలు చేశారా మీరు చేసుకున్నారా అభిషేకం?
नीचे रखा, नीचे रखा, पानी निकाल दे।
చక్కగా గంధాలు కుంకాలు పెట్టేస్తున్నారు. ఏ పండిట్జీ ప్యాంటు షర్టు ఓకే. ఇవండి మంగళవారం ఉదయాన్నే జరిగే నాగాలకి త్రిపుర పీఠంలో పూజలు. ఏమండి మీరు ఎవరైనా నాగా నాగాలకి మంగళవారం పూజలు కట్టేవాళ్ళు ఎవరికైనా పూజలు జరుగుతున్నాయా అంటానికి చక్కగా మీ నాగాలు మీరు చూసి నమస్కారం చేసుకోవచ్చు. ఉన్నమో భగవతే సుబ్రహ్మణ్యాయ, ఉన్నమో భగవతే సుబ్రహ్మణ్యాయ, ఉన్నమో భగవతే నాగరాజాయ నమః.